అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సెప్టెంబర్ ఐదుకి DA బకాయిల విడుదలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. అలాగే ఉద్యోగులు CPS రద్దు చేయాలి అని చెప్పేసి సంచలన డిమాండ్స్ అయితే చేయడం జరుగుతుంది. సో ఉద్యోగులకు ఇచ్చిన మేనిఫెస్టోలో హామీల ప్రకారంగా ఉద్యోగులకు వారి యొక్క బెనిఫిట్స్ ఇచ్చానా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా DA బకాయిలు, PRC arrears రావాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో యాక్చువల్గా పెన్షనర్కి సంబంధించి పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు బకాయిలు అయితే రావాలి. ఇక ఉద్యోగులకి సంబంధించి మూడు నుంచి ఐదు లక్షల వరకు బకాయిలు అయితే రావాలి. సో ఇవన్నీ కలుపుకుంటే ప్రభుత్వం ముప్పై మూడు వేల కోట్ల వరకు బకాయిగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై డిఏలు, రెండు వేల ఇరవై ఐదు జనవరి జూలై డిఏలు, మొత్తం నాలుగు డిఏలు కలుపుకుంటే ten point nine two percentage వరకు క్లియర్ చేయాల్సి అయితే ఉంది. సో ఇవన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. ఉపాధ్యాయ దినోత్సవం నాటికి ఉపాధ్యాయులకు DA బకాయిలు విడుదల చేయాలని ఉపాధ్యాయ సంఘాల సమన్వయ వేదిక గౌరవ అధ్యక్షుడు వంటేరు శ్రీనివాసరెడ్డి కోరారు. PRC కమిటీని నియమించకపోవడం, కనీసం IR ప్రకటించకపోవడం పట్ల ఉపాధ్యాయ వర్గాలు నిరాశలో ఉన్నాయన్నారు. సో PRC IR అనేది ఉద్యోగులకి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఎంత త్వరగా ఇస్తే అంత త్వరగా చాలా మేలైతే జరుగుతుంది. సో గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు PRC ఐఆర్కి సంబంధించి అన్యాయం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక వాటికి సంబంధించి న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించారు. ఆ మేరకు ప్రభుత్వం చర్యలు అయితే త్వరగతిన తీసుకోవాలి. ఇక CPS ఉద్యోగులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి అని చెప్పేసి ఏపీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ డిమాండ్ చేశారు. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నష్టం కలిగించే CPS విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని ఏపీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ డిమాండ్ చేశారు. CPS ఉద్యోగులకి కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరారు. ఏపీ సిపిఎస్ఈఏ ఆధ్వర్యంలో సోమవారం విజయవాడలో ధర్నా నిర్వహించారు. విద్యాసాగర్ మాట్లాడుతూ ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు సిపిఎస్ని రద్దు చేశాయన్నారు. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే వరకు CPS ఉద్యోగులు చేసే పోరాటాలకు ఏపీఎన్జిఓ అండగా నిలుస్తుందని చెప్పారు. ఇక పాత పెన్షన్ విధానాన్ని తిరిగి అమలు చేసే వరకు పోరాడతామని ఆంధ్రప్రదేశ్ CPS ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కోరుకొండ సతీష్, ప్రధాన కార్యదర్శి పి పిఎం దాసు పేర్కొన్నారు. వైకాపా ప్రభుత్వంలో సిపిఎస్ను రద్దు చేస్తామని జగన్ హామీ ఇచ్చి మోసం చేశారని, కూటమి ప్రభుత్వమైన హామీని నిలబెట్టుకోవాలని కోరారు. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతున్నా కనీసం చర్చలకు కూడా పిలవకపోవడం విచారకరమన్నారు. కార్యక్రమంలో P D F M L C B Gopimurthy, A P N G O రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమణ గారు తదితరులు పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.